గౌతమ్ అహల్యలు అతిథి ఇంటి నుండి బాధగా బయలుదేరుతారు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోతారు. డ్రైవింగ్ చేస్తున్న గౌతమ్ ఎంత చెప్పినా అతిథి వినట్లేదు. ఈ పెళ్లి కోసం మళ్ళీ అవమాన పాలవుతుందేమో, ఇంద్ర పెళ్ళికి రాలేడు, మళ్ళీ పెళ్లి మండపంలో అతిథి అవమాన పాలు కావడానికి వీల్లేదు, ఎలాగైనా నాన్నకి నిజం చెప్పేస్తాను, ఇంద్ర చనిపోయాడని చెప్పి పెళ్ళి ఆపేస్తాను, లేదంటే మళ్ళీ అతిథి పెళ్లి మండపంలో అవమాన పాలు కావాల్సి వస్తుంది అని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. నేను కొడుకులా డాక్టర్గా మా నాన్నని కాపాడుకుంటాను అని గౌతమ్ ఆలోచిస్తూ ఉండగా ఈయన ఎంత చెప్పినా అతిథి వినట్లేదు. అందుకనే ఇంద్రగారు చనిపోయారన్న నిజం అతిథికి తెలిసేలా లెటర్ రాసి పెట్టొచ్చాను, ఆ తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను అని అహల్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అతిథి అర్జున్ ప్రసాద్కి కాల్ చేస్తుంది. ఏంటి అంకిల్, ఈ పెళ్ళిని ఆపేయాలని ఎలానైనా దృఢంగా నిశ్చయించుకున్నారా అని అనడంతో ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటాడు అర్జున్. లేకపోతే ఏంటంకుల్, మీరేమో పెళ్ళికి ముహూర్తం చూడాలి, జాతకం కావాలి అని ఫోన్ చేసి అడుగుతారు, మీ అబ్బాయి ఏమో ఇక్కడికి వచ్చి నీకు ఇంద్రాకి సెట్ అవ్వదు, ఇంద్రా ప్రొఫెషన్ వేరు, నీ ప్రొఫెషన్ వేరు, ఇంద్రా ప్రొఫెషన్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడైనా చచ్చిపోతారు అన్నట్టు మాట్లాడి పెళ్ళి క్యాన్సిల్ చేసుకోమంటున్నాడు అనడంతో అర్జున్ ప్రసాద్ గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉండగా, అవునంకుల్, గౌతమ్ ఇక్కడికి వచ్చి ఏదేదో మాట్లాడి పెళ్ళి క్యాన్సిల్ చేసుకోమని చెప్తున్నాడు అని అంటూ ఉంటుంది అతిథి. నాకు తెలీదమ్మా, వాడు వచ్చాక నేను మాట్లాడతాను అని అంటూ ఉంటాడు అర్జున్. నాకు ఇంద్రాకి ఎలాగైనా పెళ్లి జరగాలి, మీరు మాట ఇచ్చారు, మీ అబ్బాయి తప్పినట్టు మీరు మాట తప్పుతారని నేను అనుకోవట్లేదు, కానీ ఆ అబ్బాయికి మీరు తండ్రి కాబట్టి మాట తప్పుతారా అని అంటూ ఉంటుంది అతిథి. లేదమ్మా, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా ప్రాణం పోయినా నీ మాట తప్పను, వాడొచ్చాక ఇంత పిచ్చి పని ఎందుకు చేశాడో నేను అడిగి నిలదీస్తాను అని అంటూ ఇంద్రాతో తన పెళ్లి చేస్తానని మాట భరోసా ఇచ్చి కాల్ కట్ చేస్తాడు. కోపంగా ఊగిపోతూ హాల్లో సోఫాలో కూర్చుంటాడు గౌతమ్. ఇక అహల్య గౌతమ్లు ఎలాగైనా అర్జున్ ప్రసాద్కి నిజం చెప్పాలి అని ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక గౌతమ్ నానా అని పిలవగానే లేచి కోపంగా చూస్తూ గౌతమ్ని, ఇంత పిచ్చి పని ఎందుకు చేసావురా, అసలు నీకు మెదడు పని చేస్తుందా అంటూ గౌతమ్ చెంపలు వాయిస్తూ ఉంటాడు. గౌతమ్ని ఎడా పెడా ఎడా పెడా కొడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్.
దాంతో అహల్య షాక్ అవ్వగా సుభద్ర ఏమైందండి, ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా, ఇంద్ర విషయంలో తండ్రిలాగా నన్ను చంపేశాడు వీడు అని అర్జున్ అనగానే గౌతమ్ షాక్ అవుతాడు. అహల్య కూడా షాక్ అవుతుంది. తండ్రిలాగా నేను చేయాల్సిన బాధ్యతని కూడా వీడు పూర్తి చేయకుండా చేశాడు అని అంటూ ఉంటాడు గౌతమ్. సుభద్ర షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటుంది. అవును, తండ్రిలాగా ఇంద్ర విషయంలో వీడు నన్ను నిజంగానే చంపేశాడు అని మళ్ళీ అర్జున్ అంటూ ఉండగా, ఏమైంది నాన్న, ఏమైంది, ఏ విషయం మీరు మాట్లాడుతున్నారు అని అనుకుంటూ నిజం తెలిసిపోయిందా నాన్నకి అని గౌతమ్ టెన్షన్ పడుతూ ఉండగా, అతిథి లెటర్ చదివిందా, అంకుల్కి అంతా నిజం చెప్పేసిందా అని అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంద్ర విషయంలో మాట్లాడుతున్నా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. నేను ఇంద్రాని అతిథికి ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. తండ్రిగా నేను ఇచ్చిన మాటని వీడు పోగొట్టాడు. వీడు అక్కడికి వెళ్ళి ఇంద్రాకి నీకు పెళ్లి జరగదు, ఇంద్ర ప్రొఫెషన్ వేరు, నీ ప్రొఫెషన్ వేరు, మీకు కరెక్ట్గా సెట్ అవ్వదు అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. అతిథికి మనింటి వల్ల జరిగిన అన్యాయానికి నేను బాధ్యత తీసుకొని యామినికి క్షమాపణ చెప్తూ వీళ్ళిద్దరిని కాపాడాలి, వీళ్ళిద్దరిని ఒక్కటి చేసి అన్యోన్య దాంపత్యం చేయించాలి అని నేను ఆశపడుతుంటే వీడు ఆ పెళ్లి జరగదని అక్కడికి వెళ్ళి చెప్పేసొచ్చాడు అని తిడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఈ పెళ్లి జరగదు నాన్న, ఇంద్ర రాడు అని అనేస్తాడు గౌతమ్ కోపంగా. ఎందుకు రారా ఇంద్ర, ఎందుకు రాడు, ఖచ్చితంగా ఈ నాన్న పిలిస్తే వస్తాడు అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. లేదు నాన్న, ఇంద్ర రాడు, ఈ పెళ్ళికి ఇంద్ర రాలేడు అని అంటూ ఉండగా ఎందుకురా అని మళ్ళీ అర్జున్ నిలదీస్తుండగా, అది ఇంద్ర చనిపోయాడు అని మాట పెదవి దాటక ముందే ఎందుకంటే వాడు నాకు మాటిచ్చాడు అని గట్టిగా అరిచి చెప్తుంది భానుమతి. ఇన్నాళ్ళు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు, నాకు మాటిచ్చిన వాడు ఈ ఇంటికి ఎలా వస్తాడు, ఈ ఇంటి వారసుడు ఎలా అవుతాడు, అతిథి ఈ ఇంటి కోడలు ఎలా అవుతుంది అని అంటూ భానుమతి గట్టిగా అరుస్తూ ఉండగా, వాడు నా కొడుకు, వాడి భవిష్యత్తు నేను చూసుకోవాలి, నేను నా ఫ్రెండ్కి మాటిచ్చాను నా కొడుకులా పెంచి వాడికి పెళ్లి చేస్తానని, ఇప్పుడు నా ఆశ కోరిక వాడికి ఇచ్చిన వాగ్దానం అన్నీ నెరవేరాలి నా అంటూ సుభద్ర పక్కకి వెళ్ళి సుభద్ర భుజంపై చెయ్యి వేసి, వాడు నాకు సుభద్రకి పెద్ద కొడుకు, నువ్వు గౌతమ్ గాడు చెప్పినా వాడు వస్తాడు, వాడు నా పెంపకం నా నమ్మకం అని గొప్పగా చెప్తూ ఉంటాడు ఇంద్ర గూర్చి అర్జున్ ప్రసాద్. అప్పుడు భానుమతి పోని నిజంగానే ఇంద్రాకి అతిథికి పెళ్లి జరిగిన తర్వాత ఆ యుద్ధాల్లో వాడు చస్తే అతిథిని తీసుకొచ్చి ఇంట్లో పెడతావా? వాడికి పుట్టిన బిడ్డని ఇంటి వారసుడిగా చేస్తావా? ఇంద్రానే నిన్ను వారసుడిగా ఒప్పుకోలేదు, వాడి బిడ్డని నేనెందుకు వారసుడిగా ఒప్పుకుంటాను అనడంతో అహల్య గౌతమ్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఎందుకమ్మా అలా మాట్లాడుతావు? వాడిని పెంచి ప్రయోజకుణ్ణి చేస్తానని నేను నా ఫ్రెండ్కి మాట ఇచ్చాను. గౌతమ్ అతిథి ఇద్దరు అన్యోన్యంగా బ్రతుకుతారమ్మా, నిండు నూరేళ్ళు. అలా మాట్లాడకమ్మా, నువ్వు గౌతమ్ చెప్పినా నేను వినను, వాడొస్తాడు అని అంటూ గుండె పట్టుకొని పడిపోబోతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. దాంతో గౌతమ్ సోఫాలో కూర్చోబెడతాడు అర్జున్ ప్రసాద్ని. ఇక ట్యాబ్లెట్ తీసుకురమ్మని అంటూ ఉంటాడు. హాస్పిటల్కి తీసుకెళ్దామని మరొకరు అంటూ ఉండగా నేను ఎక్కడికి రాను, ట్యాబ్లెట్ వేసుకోను, ఇంద్ర రావాల్సిందే అని పట్టుబడతాడు అర్జున్ ప్రసాద్. కాదు నాన్న, నేను చెప్పేది వినండి అని బలవంతంగా ట్యాబ్లెట్ వేయబోతూ ఉంటాడు గౌతమ్. నేను విననని చెప్పానా, నేను వినను అని అంటూ ఉండగా నేను ఇంద్రాకి కాల్ చేస్తాను అంటూ కాల్ చేస్తూ ఉంటుంది సుభద్ర. భానుమతి హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటుండగా వద్దత్తయ్య, ఇంద్ర మాటే ఈయనకి మందు అని అంటూ ఉంటుంది సుభద్ర. 2-3 సార్లు ఫోన్ చేసిన గౌతమ్ పాకెట్లో ఉన్న మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితుల్లో లేడు. వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. రానని మాటిచ్చిన వాడు ఇప్పుడు ఎలా వస్తాడు అనుకుంటున్నావు, పద హాస్పిటల్కి వెళ్దాం అని భానుమతి అంటూ ఉండగా వాడు లిఫ్ట్ చేసే వరకు నేను చేస్తూనే ఉంటా అని ఫోన్ చేస్తూనే ఉంటుంది సుభద్ర. అవతలి వైపు నుండి ఇంద్ర వాయిస్ వినబడుతుంది. హలో అనగానే ఇంద్ర అని అంటుంది సుభద్ర. అమ్మ ఎలా ఉన్నారు అని అడుగుతుండగా నాన్నకి గుండెల్లో నొప్పిగా ఉందట్రా, మాట్లాడు అని అర్జున్కి ఫోన్ ఇస్తుంది సుభద్ర. నాన్న అని ఇంద్ర అనగానే ఏంట్రా నాన్న, నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయవా అని అంటూ ఉండగా సారీ నాన్న, బిజీగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అంటూ ఉండగా నీ మాట వినక గుండెల్లో నొప్పిగా ఉంది నాన్న అని అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడు ఇంద్ర ట్యాబ్లెట్ వేసుకో నాన్న, హాస్పిటల్కి వెళ్ళు, గౌతమ్ ఉన్నాడా అని ఇంద్ర అడుగుతుండగా నువ్వు రావాలరా అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. దూరంగా ఉన్నాను కదా నాన్న అని అంటూ ఉంటాడు ఇంద్ర. ఇంద్రాలా ఎవరో మాట్లాడుతూ ఉండడం ఇంద్ర వాయిస్ విన్న అహల్య షాక్ అవుతుంది. ఇంద్రాలా మాట్లాడింది ఎవరు? అతిథి లెటర్ చదువుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.